హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో హైదరాబాద్లోని ఎంతో ప్రాముఖ్యతగాంచిన పర్యాటక ప్రాంతం గోల్కొండ కోట. ఈ కోట గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోల్కొండ కోట గోల్కొండ కోట ఎంట్రన్స్ ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకి ఇక్కడ సెక్యూరిటీ అన్నీ ఉంటారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో. హైదరాబాదులోని కుతుబ్ షాహీల అద్భుత కట్టడం గోల్కొండ. ఒకప్పుడు గొల్లకొండ ఒకప్పుడు గొల్లకొండ అని పిలిచేవారట గోల్కొండని. చాలా బాగా కట్టారు ఈ కట్టడం అయితే. అది చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది, ఎలా కట్టారో ఆ రోజుల్లో అనిపిస్తుంది. ఆ గేటు చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద గేట్ అన్నమాట, పొడుగుంటుంది. దాన్ని చూడండి ఐరన్తో కట్టారనమాట. ఎంతెంత ఉన్నాయి చూడండి అవి. అదంతా గేటు. మళ్ళీ దానికి మధ్యలో చిన్న గేటు కూడా ఉంది. మొత్తం గేట్ అంతా తీయకుండా చిన్న గేట్ తీసి చూసేవారు అనుకుంటా అప్పట్లో. దీనికి టికెట్ తీసుకున్నాం మేము. ఈ లోపలికి ఇలా ఎంట్రన్స్ లోపల నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్ ఇస్తారనమాట మనకి. అక్కడ టికెట్ లేకుండా మనకి లోపలికి అలో చేయరు.
ఈ కట్టడం అంతా
రాతి కట్టడం అంత రాయితో కట్టిందనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది రాయితో కట్టిన కోట అయితే. కోట చూడండి చుట్టూ ఎంత గ్రీన్గా ఉందో, చెట్లు చక్కగా వేశారు. చూడండి ఎంత అందంగా ఉందో ఈ ప్లేస్ అంతా. మనము ఇక్కడ టికెట్ తీసుకున్నాం. ఇదిగో చూడండి, టికెట్ తీసుకుని చూపిస్తున్నారు. Ticket cost twenty five rupees, ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నమాట. లోపలికి వెళ్ళడానికి సెక్యూరిటీ ఈ టికెట్ చూసిన తర్వాతే పంపిస్తాడు మనల్ని. ఇలా మనము లోపలికి వెళ్ళాలి. గేట్ చూసారా, అసలు ఆ గేట్ చూస్తేనే ఎంత మంచి అద్భుతమైన కట్టడం అన్నది మనకు తెలుస్తుంది. ఇక్కడ సెక్యూరిటీ ఉంటాడు. సెక్యూరిటీ మనకి టికెట్ చెక్ చేసి అప్పుడు లోపలికి పంపిస్తారనమాట.
ఈ లోపలికి వెళ్ళిన తర్వాత
చూడండి పైన కట్టడం చూడండి. అక్కడి నుంచి మనం క్లాప్స్ కొడితే పైకి వినిపిస్తుందంట. అందరూ క్లాప్స్ కొడుతున్నారనమాట. అక్కడ పై వరకు వినిపిస్తుందంట. అవే సిగ్నల్స్ అంట అప్పుడు. చూడండి కోట అంతా అలా ఉంటుందన్నమాట. అక్కడి నుంచి తీస్తే మనకి చుట్టూ కనిపిస్తుంది. ఎంత అద్భుతమైన కోట, అసలు చూడవలసిన పర్యాటక ప్రాంతం ఇది.
ఇలాంటి కోట లైఫ్లో ఒకసారైనా చూడాలి, అంత బాగుంటుంది. అసలు ఈ కట్టడాలు ఎలా కట్టారా అన్నది మనమే ఆశ్చర్యపోతాం. ఆ గోడలు చూసారా ఎంతెంత ఉన్నాయో, అసలు ఇలా పట్టుకుంటే తెలుస్తుంది అంత వెడల్పు గోడలు కట్టారనమాట. చాలా అసలు అందంగా ఉంది కోట అయితే చూడండి. ఎంట్రన్స్ నుంచే ఇది లోపలికి వెళ్తుంటే అలా ప్రతిదానికి గదులు గదుల కింద చాలా బాగున్నాయి. అప్పుడు లైట్స్ లేకుండా అసలు ఎలా కట్టారో అర్థం కాదు, ఇలాంటివి అంత బాగా కట్టారు. చూస్తుంటే మనమే ప్రతి గోడ దగ్గర నుంచుని మనం ఆశ్చర్యపోతాం, అంత బాగుంటాయి అన్నమాట. నేను ఎప్పుడో రెండు మూడు సార్లు చూసాను, చాలా సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ మొన్న వెళ్ళామన్నమాట. అన్నీ గదుల్లాగా చూసారా ఎంత బాగున్నాయో, ప్రతి కోటకి ఇలా గదులు గదుల కింద కట్టేసి ఉన్నాయన్నమాట. చూడండి, జనాలైతే ఎప్పుడు ఈ గోల్కొండ కోట ఎప్పుడూ చూడడానికి వస్తారు అందరూను, ఎప్పుడూ ఖాళీ ఉండదట ఇక్కడ. మనకి లోపలికి వెళ్ళిన తర్వాత వర్షం పడినా మనకి లోపల ఉండడానికి చాలా బాగుంటుంది. అక్కడక్కడ షాపులు పెట్టారు. మేము వెళ్ళిన రోజైతే చాలా ఎండగా ఉంది. వాటర్ కూడా మనం పట్టుకుని వెళ్ళాలన్నమాట లోపలికి, ఎందుకంటే పైన ఒకటి పెట్టారు, కిందన ఒకటి ఉంది, అంతే, మధ్యలో ఇంకా ఏమీ లేవు. మనకి వాటర్ కావాలన్నా మనం పట్టుకుని వెళ్ళాలి, తినడానికి కూడా ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళాలన్నమాట, ఎందుకంటే అలసిపోతాం. చాలా ఎయిట్ మీటర్స్ ఎంతో ఉంటుంది చుట్టుకొలత. ఆ గోడలు చూసారా ఎంత ఉన్నాయో, ఆ వెడల్పు ఎంత ఉందో అసలు చాలా బాగుంది చూడండి. ఈ చివరి నుంచి ఆ చివరికి చూస్తుంటే కనిపిస్తామన్నమాట, అంత అద్భుతంగా కట్టారు ఈ కట్టడం అయితే. ఆ గోడలు చూసారా ఎంత బీమ్స్ ఎంత వెడల్పుగా ఉన్నాయో, అంత రాయితో కట్టినవే. ఆ టైంలో ఎలా కట్టారో అర్థం కాదు ఇవన్నీని. ఈ కట్టడం ఫస్ట్ మట్టితో ఉండేదట, తర్వాత ఇలా రాయితో కట్టారట. చూడండి అప్పటికే ఎంత అద్భుతంగా ఉందో. ఈ డిజైన్ అంతా మట్టితో కట్టింది ఫస్ట్ అయితే, దాని తర్వాత రాయితో కట్టారనమాట. ఇప్పుడైతే అన్నీ సీసీ కెమెరాలు ఇవన్నీ పెట్టారు, కరెంటు అవన్నీ పైకి పెట్టారనమాట. ఆ లోపల నుంచుంటే చాలా చల్లగా ఉంటుంది. మనకి ఎండలో కూడా లోపల నుంచుంటే చాలా చల్లగా ఉంటుందన్నమాట. మేము వెళ్ళిన రోజు చాలా ఎండ ఉంది ఆ రోజు. చూడండి అలా మెట్లు ప్రతి దానికి ఒక్కొక్క స్టెప్ ఉంది ఎక్కడానికి. చూడండి లోపల నుంచి ఇలాగ వెళ్తుంది అంతా కోటలాగా ఎలా కనిపిస్తుంది చూడండి. కొన్ని శిథిలాలు అయిపోయాయి కానీ మళ్ళీ కడుతున్నారు దాని మీద. అక్కడక్కడ లైట్గా సిమెంట్తో కట్టారనమాట, పడిపోతున్నాయి కదా.
పడిపోయిన చోటల్లా కట్టారనమాట. చూడండి, అలాగే గదుల కింద దాంట్లో వాటరు నిల్వ చేసుకునేవారు అనుకుంటా దీంట్లో. అది లోపలికి చాలా లోపలికి ఉంది. నేను ఊరికే కెమెరాలా పెట్టాను, చాలా లోయలో ఉంది అది. ఇలా ప్రతిదానికి గదులు గదుల కింద ఉంది ఇవన్నీని. రామదాసును కూడా, శ్రీరామదాసును కూడా ఇక్కడే పెట్టారు. అది పైన ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది కూడా తప్పకుండా చూడండి. హైదరాబాద్లో ఇంత అద్భుతమైన కట్టడం చూస్తుంటే మనకి ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఇలాంటి కట్టడం చూస్తుంటే ఎక్కడ చూసినా పావురాలు ఉంటాయన్నమాట. చాలా అసలు ఇప్పుడు ఆ గదులన్నీ పావురాలు, బ్యాట్లు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. పావురాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా బాగుందన్నమాట ఈ అద్భుతమైన కట్టడం. కొన్నాటికైతే ఇలా గ్రిల్స్ వేసి ఉన్నాయి, కొన్నాటికైతే అలా ఓపెన్గానే ఉన్నాయి. రూములు కూడా ఓపెన్గానే ఉన్నాయి అన్నమాట అన్నీని. చెల్లి వాళ్ళు అలా లోపలికి వెళ్ళి చూస్తున్నారు. అవన్నీ బ్యాట్స్ ఉన్నాయి పైన, చాలా సౌండ్ చేస్తున్నాయి. కొన్ని చోట్లయితే విపరీతమైన స్మెల్ వస్తుందన్నమాట. చెల్లి వాళ్ళ పిల్లలు వీళ్ళు ఎండలో పాపం తిరగలేకపోయారు. చాలా అందరము చాలా ఎండ ఉంది ఆ రోజు, అందరం తిరగలేకపోయాం. అక్కడ చూసారా ఎంత భయంకరంగా ఉందో. కొన్ని చోట్లయితే లోపలికి చాలా చీకటిగా ఉంది, అది చూడడానికే భయం వేస్తుంది అనమాట. ఆ మధ్యలో అయితే ఫిరంగులు ఉన్నాయి. అవి ఏంటంటే ఎదురుగుండా ఒక చిన్న గదిలాగా పెట్టారనమాట ఫిరంగి ఎదురుగుండా. అది అప్పట్లో అక్కడ కాలిస్తే అక్కడ మనిషిని పెట్టేవారట. వెంటనే అది పేల్చి వాళ్ళ విరోధులు ఎవరైనా ఉంటే శత్రువుల్ని అలా పేల్చడానికి పెడితే వెంటనే అలా పేల్చి చంపేసేవారట అప్పట్లోను. అంత దారుణంగా ఉండేది. శ్రీరామదాసును కూడా ఇక్కడే బంధించారు కదా, ఆయన్ని కూడా చాలా హింసలు పెట్టారు కదా, మనం సినిమాల్లో వాటిల్లో చూస్తుంటాం. చూసారా బ్యాట్స్ అన్నీ ఎలా ఎగురుతున్నాయో, చాలా స్మెల్ అన్నమాట ఇక్కడ. బ్యాట్ సౌండ్లు ఇవన్నీ. నైట్ ఎవరు ఉండరు కదా, అందువల్ల ఈ ఎక్కువ బ్యాట్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి అసలు కొన్నాటికైతే ఇలా పాక్కుని వెళ్ళేలాగా ఉందన్నమాట. చిన్న చిన్నగా కట్టారు. ఆ కార్నర్స్లో నుంచుని మాట్లాడుకుని ఇలా చెవి పెడుతుంటే మనకి అవతల పక్క నుంచి మాట్లాడే వాళ్ళ వాయిస్ కూడా మనకి వినిపిస్తుంది అన్నమాట.
ఇలాంటి అద్భుతమైన కట్టడం మనందరము చూడాలి. కంపల్సరీ ఒకసారైనా విజిట్ చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అందరూ చూస్తారు. కొంచెం దూరం వాళ్ళు వెళ్ళడానికి కొంచెం మనకి వీలు కాదు కదా, హాలిడేస్లో ప్లాన్ చేసుకోవాలి. లోపల చూడండి ఫౌంటైన్ ఉంది, వాటర్ ఫుల్. ఈవినింగ్ అయితే ఇక్కడ ఒక షో వేస్తారంట ఈ మధ్యలో. మేము ఈవినింగ్ వరకు ఉండలేదు. ఈవినింగ్ సిక్స్ తర్వాత లోపలికి ఇంకా అలౌ చేయరు. అందరూ సిక్స్ కల్లా కిందకి వచ్చేయాలి. సిక్స్ థర్టీకి షో ఉంటుందన్నమాట. ఇక్కడ మన ఈ గోల్కొండ కోసం అంతా హిస్టరీ చెప్తారు వాళ్ళు. చక్కగా చాలా బాగా చెప్తారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము విన్నాము, ఇప్పుడు టైం లేక వచ్చామన్నమాట. చూడండి పావురాలు అయితే మనం దగ్గరికి వెళ్ళే వరకు అవి వెళ్ళ రోజు అలవాటైపోయాయి వీటికి. అలా నుంచుని చూస్తున్నాయి చూడండి దగ్గరికి వెళ్ళే వరకును. ఆ పావురాలన్నీ చిన్న చిన్న గదుల్లో ఉన్నాయన్నమాట. అవి ప్రతి గోడలోనూ కన్నాలు పెట్టేసుకుని ఉన్నాయి. చూసారా, కన్నాలన్నీ పావురాలు ఉన్నాయి. చూడండి ఇలా పైకి వెళ్ళాలన్నమాట. ఈ పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు మెట్లు ఉన్నాయన్నమాట. మెట్లు ఎక్కి పైకి వెళ్తే అక్కడ శ్రీరామదాసుని బంధించటం ఇవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన కట్టడం ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కంపల్సరీ చూడండి. Thank you for watching. Bye friends.